హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము మా సొంత ఇంటికి అయితే వచ్చాము. ఇదేనండి మా ఇల్లు. ఇది మెయిన్ గేటు. ఈశాన్యములో బాయి. మా సొంత ఇల్లు, మేము ఉండే ఇల్లు మీ సొంత ఇల్లా, మీ సొంత ఇల్లు అని చాలామంది అడిగారు. ఓన్ హౌసా, ఓన్ హౌస్ అని. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఇది అండి మా ఓన్ హౌసు. మా అత్తగారు కట్టించిన ఇల్లు. మా అత్తగారు లేదు కాబట్టి ఇప్పుడు మేము కూడా ఉండట్లేదు. మేమంటే మా పని ఒక చోట, ఇల్లు ఒక చోట ఉంది. అందుకని మేము అప్పుడప్పుడు వచ్చి చూసుకొని పోతూ ఉంటాం. ఇదండి మా అత్తగారు కట్టించిన ఇల్లు. మాకు ఇల్లు చూపిస్తాను చూడండి. ఇది పోర్టుకో పంచ చూసారు కదండి, ఇల్లు అయితే ఇలా ఉంటుంది. 30 సంవత్సరాలు అవుతుంది ఇల్లు అయితే కట్టించి. మా వాళ్ళు లోపలంతా క్లోజ్ చేస్తున్నాడు, అంటే తలుపులు వేయడానికి మేము బయలుదేరుతున్నాం. అత్తగారికి కూడా ప్రతి ఒక్క వస్తువు ఉందండి. కూలర్ కాడి నుంచి స్టాండ్ ఫ్యాను, పైన ఫ్యాను, అదే ఆమెనండి మా అత్తగారు. మా అత్తగారు ఆమె. చూస్తారు కదండి, డబుల్ కాడ మంచం కాడి నుంచి ప్రతి ఒక్క వస్తువు ఉందండి మా అత్తగారికి. బీరువా, కుట్టు మిషను. ఈ కుట్టు మిషన్తోనే మా అత్తగారు మిషన్ కుట్టారండి, మిషన్ కుట్టారు. ఈ హాలు ఇప్పుడు చూపించేదైతే ఇదైతే వంటగది అండి. ఇదిగో ఇది ఈ వంటగది. మా మోటారు పట్టుకునే పైప్ ఇది, అది మోటరు. ఇది వంటగది. చూస్తున్నారు కదా, అన్నీ ఉన్నాయండి. కాకపోతే మేమేంటంటే ఇంకా వండుకొని తిని కడిగి పెట్టాలంటే కష్టం కదా. అందుకని మేమేంటంటే వస్తా వస్తా ఇంటికాడే వంట చేసుకొని తీసుకొచ్చుకొని ఇక్కడ తినేసి కొంచెం శుభ్రం చేసుకొని పోతూ ఉంటాము. ఇది మధ్యలో వరండా అంటారు కదా మా దీన్ని, వెనక వరండా అంటారు దీన్ని.
వెనక వరండా.
ఈ డోర్ కూడా ఉంది, కాకపోతే మేమేంటంటే క్లోజ్ చేసేస్తున్నాం, ఎందుకంటే మాటి మాటి తీసి వేయాలంటే కష్టమవుతుంది, చేతులు పట్టేసిందని. ఇది ఒక పెద్ద బాత్రూము, ఇలా ఉంటుందండి వరండా. అటుపక్క సందులో బాత్రూమ్ ఒకటి ఉంది. ఇలా వచ్చినప్పుడల్లా క్లీన్ చేసుకుంటూనే ఉంటామండి, ఎక్కడికక్కడ చెదులు పడుతుంటుంది. ఇవి మిద్ది మీదకి ఎక్కే మెట్లు అండి. కాకపోతే సైడ్ అది ఏం సపోర్ట్ లేదు, నేనైతే ఎక్కడానికి కొంచెం భయపడతాను. చూసారు కదండి మా ఓన్ హౌస్. ఇప్పుడు మేము రెంట్కుండేది మీ ఓన్ హౌసా, మీ ఓన్ హౌస్ అని అంటున్నారండి. ఓన్ హౌస్ అందంగానే ఉంటుందండి. సొంత ఇల్లు మాది కూడా అందంగానే ఉంటుంది, కాకపోతే మేము ఉండట్లేదు కాబట్టి ఇలా ఉంది. ఇది ఇంటి పక్కన ఖాళీ స్థలము. కొబ్బరి చెట్లు, 2 కొబ్బరి చెట్లు, అరిటాకులు, భోజనాలు చేసే అరిటాకుల చెట్లు అవి. జామ చెట్టు కాడి నుంచి, సపోటా చెట్టు కాడి నుంచి, మునగ చెట్టు కాడి నుంచి, సీతాఫలం చెట్టు కాడి నుంచి అన్నీ ఉన్నాయండి. మనం ఉండి శుభ్రం చేసుకుంటే అంతా బాగానే ఉంటుంది. మేము ఉండట్లేదు కాబట్టి ఇంక ఇలా ఉంటుంది. అక్కడికి నెలకోసారి శుభ్రం చేసుకొని పోతూనే ఉంటాము. ఇది చూడండి, మొన్న ఒకసారి వచ్చి కాలబెట్టాం కదా, మళ్ళీ చూడండి ఎలా వచ్చేసిందో చెత్త అంతా బాగా. ఇవి పిచ్చి మొక్కలన్నీ ఎంత బీకినా వస్తూనే ఉంటాయి పిచ్చి మొక్కలు. మంచి మొక్కలు కష్టం అంటారు కదా, అలాగే ఇదండి మునగ చెట్టు. మునక్కాయలు అయితే ముదిరిపోయినాయి. ఇలా ఉంటుందండి సందులోకి ఆ వాకిలి. ఇది ఈ ఖాళీ స్థలంలోకి ఇలా వాకిలి తీసుకోవచ్చు. మేమైతే తీసుకోవట్లేదు, వదిలే క్లోజ్ చేసేసినాం. ఇది మా సపోటా చెట్టు అండి. కాయలు అయితే మాత్రం ఈసారి చాలా బాగా వచ్చినాయి. ఇదండి మా ఇల్లు, ఓన్ హౌస్, మా సొంత ఓన్ హౌస్ ఇదండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోలు. బాయ్.